సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో నగర సంకీర్తన ఈ రోజు లోపలి కోట హనుమాన్ మందిరం ప్రారంభమై గడి మైసమ్మ మందిరము, హనుమాన్ మందిర్, గాంధీ చౌక్ దర్శించుకుంటూ మార్వాడి హనుమాన్ మందిరానికి చేరుకును.
మార్వాడి హనుమాన్ మందిరం రావడం జరిగింది. రేపు ఇక్కడ నుండి ఉదయం ఎనిమిది బాగు బయలుదేరుతాం. హనుమాన్ మందిర్ బట్టల బజార్ సాగర్ నగర్ లో ఉన్న కాళికా అమ్మవారి గుడిలో అక్కడ చేసి మన ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామిని చేస్తాం. అక్కడ అక్కడ నగర సంకీర్తన చేసుకొని కన్యకా పరమేశ్వర గుడి వరకు మనం వెళ్తాం రేపు అందరం కూడా. ఈ ఈ నేను చెప్పిన గుడి భక్తులకు అందరికీ విజ్ఞప్తి, మీరు అందరూ ఉదయం ఇక్కడికి రావాలి. ఇక్కడ నుంచే బయలుదేరుతాం మనం అందరం కూడా. ఇది సాంప్రదాయం, ఇదే విధంగా కొనసాగిద్దాం అందరం కూడా. దయచేసి రేపు అందరూ కూడా ఎనిమిది మోకలు ఇక్కడ వచ్చేసారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. హనుమాన్ की జయ.
మన ఆర్తి బయట తీసుకోమని చెప్పు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ.